సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 డిసెంబర్ 4వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా 16వ అధ్యాయం 19-21లో చూడగలిగితే, ధనవంతుడొకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచూ ఉండువాడు. లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంట వాకిట పడియుండి అతని బల్లం మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఈ వాక్య భాగములో మనము చూడగలిగినట్లయితే ధనవంతుడు లాజరు మనకు కనిపిస్తూ ఉంటున్నారు. క్రొత్త నిబంధన గ్రంథమందు ప్రభువు చెప్పిన ఉపమానములు వ్రాయబడి ఉంటున్నాయి. అదే సమయమున వాస్తవముగా జరిగిన సంఘటనలు కూడా వ్రాయబడి ఉంటున్నాయి. ధనవంతుడు లాజరు చరిత్ర ఉపమానము కాదు, అది నిజమైన సంఘటన. కారణం, ఇందులో పేర్లు సహితం చెప్పబడి ఉన్నాయి. ఉపమానములలో అలాగ చెప్పడము లేదు. ధనవంతుడును లాజరును ఒకే చోట ఉండిరి. అయితే ధనవంతుడు సుఖించుచూ ఉండగలిగాడు. అతడు కట్టుకుని ఉండున్న వస్త్రములు బహు ఖరీదుగలవి, అతని భోజనములు ఎంతో రుచిగలిగినవి. అతడు ఎవరిని గూర్చి ఎంతమాత్రము పట్టించుకోలేదు. అతనికి మేలు చేయు శక్తి ఉండగలిగాది. కానీ తన ఇంటి గుమ్మమందు పడియుండిన లాజరునకు ఏమాత్రం కూడా తాను చెయ్యలేదు. బైబిల్ ఈ విధంగా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము అని సామెతలు 3వ అధ్యాయం 27వ వచన భాగములో మనము చూడగలము. లాజరు భయభక్తులు గలవాడై ఉండగలిగాడు. దేవుడు అతని కొరకు ఒక దూతను నియమించి ఉండినను లేమిలో అల్లాడుచూ ఉండగలిగాడు. అతని శరీరములో వ్యాధి, కురుపులు, పుండ్లు, వేదన, కుక్కకు పెట్టు తిండి కూడా అతనికి లభించలేకపోయాది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒక దినమున ధనవంతుడు మరణించగలిగాడు. లాజరు కూడా మరణించగలిగాడు. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడగలిగాడు. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడగలిగాడు. అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూడగలిగాడు. ఉభయుల మరణములో ఎంత గొప్ప వ్యత్యాసం! ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ధనవంతుడు యాతన పడే స్థలం, లాజరు నెమ్మది పొందేటువంటి స్థలం మనము చూడగలం. అయితే ఎందుకింత భయంకరమైన దుస్థితి రాగలిగాది? ధనవంతుడు చేసిన పాపమేమిటి?
అసలుకు ఉదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములు ధరించుకొని తినుచు సుఖపడుట పాపమా? బైబిల్ చెబుతుంది యాకోబు 4:17 మేలైనది చేయనిరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును అని మనకు రాయబడి ఉంటున్నది. బీదలాజరుకు సహాయపడే సమయం సందర్భములు ధనవంతునికి ఎక్కువగా ఉండగలిగాయి. కానీ అతడు మేలు చేయలేదు. అందుకే లాజరుకు కానీ ధనవంతునికి కానీ మధ్యన ఒక పెద్ద అగాధం మనకు కనిపిస్తూ ఉంటున్నది. అక్కడి వారు ఇక్కడికి, ఇక్కడి వారు అక్కడికి వెళ్ళటానికి అవకాశము లేని పరిస్థితులు మనకక్కడ కనిపిస్తున్నాయి. అది లూకా 16:26 మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నీవు దేవుని యొక్క కుమార్తెవు, నీవు దేవుని యొక్క కుమారుడవు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి సాటి వ్యక్తుల విషయంలో ఎవరైనా నీ మేలు కోరాలని వచ్చినప్పుడు చేయటానికి అవకాశం అనేది నీకు ఉన్నప్పటికీ కూడా ఒకవేళ నీవు చేయలేని పరిస్థితుల్లో ఉండగలిగితే అది పాపము అని బైబిలు స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. గమనించాలి. భూసంబంధమైన జీవితములో ధనవంతుని ఇంట వాకిట లాజరు ఒక భిక్షగాని వలె పడి ఉండడం చూస్తున్నాం. పరసంబంధమైన జీవితములో ధనవంతుడు భిక్షగాని వలె ఒక బొట్టు నీటి కొరకు అక్కడ బ్రతిమలాడి అడుగుచూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. నీవు దేవుని యొక్క కుమారుడవు, దేవుని యొక్క కుమార్తెవు. ఈ భూమి మీద దైవవాక్యాన్ని మనం వినుచున్న సమయములో ఇవన్నీ కూడా మనకు ఒక హెచ్చరికగా ఉన్నప్పుడు మన జీవిత విధానం అనేది ఈ భూమి మీద ఎలా ఉండాలి అనేది కూడా మనము ఆలోచించవలసినటువంటి వ్యక్తులమై మనం ఉంటున్నాము. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే బైబిల్ చెబుతూ ఉంటున్నది, నీతిమంతునికి శ్రమ అనేది కలుగుతుంది. అయినా కూడా ఎంత శ్రమ కలిగినప్పటికీ కూడా నీతిమంతుని కలుగు ఆపదలు అనేకాలుగా ఉండినా వాటన్నిటిలో నుండి యెహోవా వాణ్ణి విడిపించునని, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడునని, వాటిలో ఒక్కటైనను విరిగిపోదని, చెడుతనము భక్తిహీనులను సంహరించునని, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురని కీర్తన 34వ అధ్యాయం 19 నుండి 21 వరకు ఆ మీదట మీరు చదవగలిగితే దైవవాక్యం మీకు స్పష్టంగా తెలియపరచబడగలుగుతుంది. కావున దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో ఈ భూమి మీద మనం ఎవరిని కానీ తృణీకరించేవారుగా, తిరస్కరించే వ్యక్తులుగా మనము కాకుండా ఉండునట్లు ఒక మంచి మనస్సు కలిగిన వ్యక్తులుగా ఉండి ఇతరుల విషయంలో మేలు చేయటానికి అవకాశం ఉన్నప్పుడు మనము చేస్తూ దైవదృష్టికి నీతిమంతులుగా తీర్చబడగలుగుతూ, నీతిమంతులైన మనమే ఒక రోజున లాజరు ఉన్నటువంటి ఆ నెమ్మది కలిగిన స్థలాన్ని సంపాదించుకోవటానికి ప్రయత్నించే వ్యక్తులుగా మనముండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. దేవా, ఈ వాక్యమంతటిలో కూడా ప్రభ, నాకైనా మాకైనా మీరిచ్చిన హెచ్చరిక, మేలైనది చేయి నెరిగి ఆ విధంగా చేయని ఎడల అది పాపమని నా తండ్రి మాకు తెలియపరుస్తూ ఉంటున్నారు. ఈరోజు అనేక మంది జీవితాల్లో ప్రభ, సాటి వ్యక్తులకు చేయటానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా తండ్రి, ఎంతోమంది ఈ రోజున చేయలేక నా తండ్రి, ఎంతోమంది ఈ రోజున ప్రభా మీ వాక్యానికి విరుద్ధంగా జీవించుటను బట్టి భవిష్యత్తులో వారి కోసం మీరు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు నాయన. అటువంటి పరిస్థితి మా జీవితంలో జరగకుండా ఉండునట్లు మీ యొక్క వాక్యపు యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా మా జీవితములో జరిగించి పరలోకపు యొక్క రాజ్యములో నా తండ్రి మేము మీ సన్నిధిలో నా తండ్రి నివసించేటువంటి ఆ గొప్ప కృప మీ బిడలమైన మాకు మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.